Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయులకి రెండో రాజైన దావీదు కుమారుడైన అబ్షాలోము గురించి క్లియర్గా తెలుసుకుందాము. దావీదు కుటుంబం గురించి రెండో సమూయేలు 3వ అధ్యాయంలోను అలానే 1వ దినవృత్తాంతంలో 3లో కనిపిస్తుంది. దావీదుకు హెబ్రోన్లో 6 కుమారులు జన్మించారు. వారిలో హెబ్రోన్లో పుట్టిన వాళ్ళు ఎవరంటే యెజ్రెయేలీయురాలైన అహీనోయమునకు పుట్టిన అమ్నోను అనేవాడు జ్యేష్ఠుడు. కిల్యాబు అనే రెండవ కుమారుడు నాబాలు భార్య అయిన అబీగయీలు వలన పుట్టినవాడు. అలానే గెషూరు రాజైన తల్మయి కుమార్తె అయిన మయాకాకు దావీదుకు పుట్టిన మూడవ వాడు అబ్షాలోము. అయితే అబ్షాలోము అంత సౌందర్యం గలవాడు ఒకడు కూడా లేడు. తన జుట్టు ప్రతి సంవత్సరం కత్తిరించగా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి 200 తులాలయ్యాయి. అబ్షాలోముకి పెళ్ళయింది. అతనికి 3 కుమారులున్నారు. తామారు అనే కూతురు కూడా ఉంది. మొత్తం 4. అయితే దావీదు చేసిన పాపానికి, అంటే ఏ పాపం ఎరగని ఊరియాను చంపించి హిత్తీయుడైన ఊరియా భార్యను చేర్చుకుంటాడు. బత్షెబాతో పాపం చేయకముందు దావీదు ఏ రాజ్యం మీద యుద్ధానికి వెళ్తే దేవుడు దావీదు పక్షాన ఉండి విజయం చేకూర్చేవాడు. ఈ పాపం కారణంగా దేవుడైన యెహోవా దావీదును విడిచిపెట్టలేదు. ఇది గమనించండి. ఊరియాను చంపించిన వెంటనే దేవుడు నాతాను ప్రవక్తను దావీదు దగ్గరకు పంపిస్తాడు. దేవుని దృష్టికి దావీదు చేసింది దుష్కార్యంగా ఉంది. నాతాను ప్రవక్త ఒక ఉపమానం చెప్తాడు. దావీదును గొర్రెలు కాసేవాడి నుండి రాజుగా చేయడం, అలానే దావీదుకు దేవుడు అడిగిన వాటికంటే ఎక్కువ ఇచ్చాడు అని చెప్తున్నాడు. నీ ఇంటివారి మూలంగానే నేను నీకు అపాయం పుట్టిస్తాను, నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం జరుగుతుంది అని దేవుడు పలికించిన మాటలు నాతాను ప్రవక్త చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ నుండి అసలు కథ ప్రారంభం అవుతుంది. దేవుడు ఏమని చెప్పాడు అంటే, నీ ఇంటి వారి మూలంగానే అపాయం పుట్టిస్తాను అంటే ఆ అపాయం అనేది అమ్నోను అబ్షాలోము రూపంలో పుట్టించాడు. అబ్షాలోముకి తామారు అనే సహోదరి ఉంది. పెద్దవాడైన అమ్నోను తామారును చెల్లిని మోహించి ఆమెతో పాపం చేశాడు. అమ్నోనికి ఇలాంటి ఒక చెడ్డ ఆలోచన చేసింది ఎవరు అంటే దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడైన యెహోనాదాబు. 2 సమూయేలు 13వ అధ్యాయంలో కనిపిస్తుంది. అమ్నోను తన చెల్లైన తామారును మోహించాడు, దేవుని ఆజ్ఞ మీరాడు. అయితే తామారుకి ఇంకా పెళ్లి కాలేదు, కన్యగా ఉంది. అయితే తామారు గురించి ఆలోచిస్తూ చిక్కిపోయాడు. అమ్నోనికి ఒక స్నేహితుడున్నాడు. మనం ఎలా ఉంటే మన స్నేహితులు కూడా అలా ఉంటారు. దానియేలు స్నేహితులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారు. దావీదు, యోనాతాను కూడా మంచి స్నేహితులుగాను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. యెహోనాదాబు కపటం కలవాడు. అబ్షాలోముకి ఇలా చెప్పకుండా, ఆమె నీకు చెల్లి వరుస అవుతుంది, అలా చేయకూడదు అని చెప్పకుండా ఒక చెడ్డ ఆలోచన ఇస్తాడు. నువ్వు రోగివై ఉన్నట్టు వేషం వేసుకుని మంచం మీద పండుకొని ఉండమని చెప్తాడు. నీ తండ్రి అయిన దావీదు నీ దగ్గరకు వచ్చినప్పుడు తామారుతో భోజనం తెమ్మని చెప్పి నీకు నచ్చినట్టు చేయమని చెప్పగా అలా అమ్నోను తామారుతో పాపం చేస్తాడు. ఈ విషయం గురించి దావీదుకు తెలుస్తుంది. చాలా కోపం వస్తుంది. కానీ అమ్నోనుకి ఎలాంటి శిక్ష విధించలేదు. రాజుల కాలంలో ఇదే పని ప్రజలలో ఎవరైనా ఇలా చేసుంటే మరణ శిక్ష విధించేవాళ్ళు. కానీ దావీదు అలా చేయలేదు. అయితే ఈ విషయం అనేది అబ్షాలోముకు తెలుస్తుంది. తన అన్నయ్యన అమ్నోనును చంపాలని కోపం వస్తుంది. కానీ సమయం సందర్భాన్ని బట్టి ఆలోచిస్తూ ఏమీ మాట్లాడకుండా ఉంటారు. 2 సంవత్సరాల వరకు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఇది జరిగిన తర్వాత తామారు అబ్షాలోము ఇంట్లో ఉంటుంది. అబ్షాలోము గొర్రెల బొచ్చు కత్తిరించే కాలం అనేది వచ్చింది. గొర్రెల బొచ్చు కత్తిరించే కాలంలో అబ్షాలోము రాజులందరికీ విందుకు ఆహ్వానిస్తాడు. అయితే దావీదును కూడా ఆహ్వానిస్తాడు. కానీ దావీదు రాలేక ఆశీర్వదించి పంపుతాడు. అయితే అబ్షాలోము రాజైన దావీదును అమ్నోనుని విందుకు పంపించమని బలవంతం చేయగా దావీదు విందుకు పంపిస్తాడు. రాజకుమారులందరూ విందుకు వచ్చినప్పుడు అందరూ తిని త్రాగుతూ ఉంటారు. అయితే అమ్నోను ద్రాక్షారసం వలన సంతోషించాడు. ఆ సమయంలో అబ్షాలోము తన పని వాళ్ళతో చంపిస్తాడు. ఇది చూసిన రాజకుమారులంతా కంచరగాడిదల మీద ఎక్కిపోయారు. అయితే ఈ విషయంలో అబ్షాలోము దావీదు అతన్ని చంపుతాడనుకుని అబ్షాలోము వాళ్ళ తాత దగ్గరికి అంటే గెషూరు రాజు దగ్గరికి వెళ్తాడు. 3 సంవత్సరాలు అక్కడే ఉంటాడు. రాజైన దావీదు తప్పు చేసిన తన కొడుకైన అమ్నోనుని చంపకుండా ఉండటంతో అబ్షాలోము ఈ పని చేశాడు. అలానే దావీదు చనిపోయిన అమ్నోను గురించి ఏడుస్తున్నాడు. అబ్షాలోమును చంపాలని విరోధంగా ఉంటాడు. అయితే సైన్యాధిపతి అయిన యోవాబు చాలా తెలివిగా ఆలోచించి అబ్షాలోము మీద దావీదు కోపంగా ఉన్నాడని యోవాబు గ్రహించి తెకోవా అనే ప్రాంతం నుండి యుక్తిగల అంటే తెలివిగల ఒక స్త్రీని పిలిపించి అబ్షాలోము గురించి దావీదు చేసిన ఆలోచన మంచిది కాదు అని ఆ స్త్రీ ద్వారా ఒక ఉపమాన రీతిలో చెప్పమని యోవాబు తెకోవా స్త్రీకి చెప్తాడు. అలా తెకోవా స్త్రీ చాలా తెలివిగా వినయంగా రాజుకు చెప్తుంది. అప్పుడు తెకోవా స్త్రీ యోవాబు చెప్పిన ప్రకారం చెప్పగా దావీదు గ్రహించి ఇదంతా యోవాబు చెప్పాడా అని గ్రహించి యోవాబు మాటను బట్టి అబ్షాలోముని తిరిగి యెరూషలేములోకి రప్పిస్తాడు. యోవాబు గెషూరు ప్రాంతానికి వెళ్ళి జరిగిన విషయం చెప్పి అబ్షాలోముని యెరూషలేములోనికి తీసుకొని వస్తాడు. అయితే అబ్షాలోము రాజును దర్శించకుండా తన ఇంటికి వెళ్తాడు. అబ్షాలోము యెరూషలేములోకి వచ్చిన 2 సంవత్సరాల తర్వాత రాజైన దావీదును దర్శించడానికి సైన్యాధిపతి అయిన యోవాబును రాజు దగ్గరికి పంపించడానికి 2 సార్లు తన సేవకులతో పంపిస్తాడు. కానీ యోవాబు అబ్షాలోము దగ్గరికి రాడు. అయితే అబ్షాలోము ఒక ఉపాయం చేస్తాడు. తన పొలం పక్కనే ఉన్న యవల చేలు యోవాబువి. తన పనివారితో ఆ యవల చేలను తగలబెట్టిస్తాడు. అప్పుడు యోవాబు అబ్షాలోము దగ్గరకు వస్తాడు. నీ పనివారు నా చేలు ఎందుకు తగలబెట్టారు అని అన్నప్పుడు అబ్షాలోము ఇలా అంటున్నాడు, నేను గెషూరు నుండి ఇక్కడికి రావడం వల్ల ఉపయోగం ఏముంది? నేను గెషూరు ప్రాంతంలో ఉండటమే మంచిది కదా. రాజు దగ్గరికి పంపాలని నేను నిన్ను పిలిచాను అని చెప్తాడు. ఎందుకంటే డైరెక్ట్ గా నేను వెళ్తే రాజుకి నా మీద దోషం కనపడితే బ్రతకనివ్వడు, మరణశిక్ష విధిస్తాడు అని చెప్తాడు. అలా యోవాబు దావీదు రాజు దగ్గరికి వెళ్ళి ఈ సమాచారం చెప్పి అబ్షాలోమును పిలిపిస్తాడు. అయితే అబ్షాలోము రాజు దగ్గరికి రాగానే సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు దావీదు అబ్షాలోమును ముద్దు పెట్టుకుంటాడు. ఇదైన తర్వాత అబ్షాలోము తన వెంట ఒక రథాన్ని సిద్ధపరిచి 50 మంది బంటులను ఏర్పరచుకొని రాజు దగ్గరికి తీర్పు పొందడానికి వచ్చే వాళ్ళకి న్యాయం తీరుస్తూ ఉంటాడు. దీనిని విచారించడానికి రాజ్యంలో ఎవరూ లేరని, ఈ దేశానికి నేను న్యాయాధిపతి అయి ఉండటం మేలు అని రాజు దగ్గరికి తీర్పు పొందడానికి వచ్చిన ఇశ్రాయేలీలందరినీ తన వైపు తిప్పుకుంటాడు. 4 సంవత్సరాలు ఇలా న్యాయం తీరుస్తూ వచ్చాడు అబ్షాలోము. ఈ 4 సంవత్సరాల తర్వాత ఒకానొక రోజున అబ్షాలోము రాజు దగ్గరికి వచ్చి, రాజా, నేను గెషూరు ప్రాంతంలో ఉన్నప్పుడు యెహోవా నన్ను యెరూషలేములోకి రప్పిస్తే నేను యెహోవాను సేవిస్తాను అని మొక్కుకున్నాను. కనుక నేను హెబ్రోనుకి వెళ్ళి నా మొక్కు తీర్చుకోవడానికి నాకు సెలవిమ్మని అడుగగా రాజు సుఖంగా వెళ్ళమని సెలవిచ్చాడు. ఇక అబ్షాలోము రాజుగా మారాలనే ఆలోచనతో ఈ ఉపాయం చేశాడు. దావీదు రాజు సెలవిచ్చిన తర్వాత అబ్షాలోము తన తండ్రికి విరోధంగా ఉంటాడు. అలానే ఇశ్రాయేలీల 12 గోత్రాల వాళ్ళ దగ్గరికి వేగుల వాళ్ళని పంపి ఇలా చెప్పమని చెప్తాడు. మీరు హెబ్రోన్లో బాకానాదం విన్నప్పుడు అబ్షాలోము రాజుగా ఏలుతున్నాడని కేకలు వేయండి అని చెప్పడానికి వేగుల వాళ్ళని పంపించాడు. అలానే వాళ్ళని విందుకు కూడా పిలుస్తాడు. అప్పుడు ఆ విందుకు 200 మంది యెరూషలేములో నుండి వారికి ఏమీ తెలియక యథార్థమైన మనసుతో అబ్షాలోముతో కూడా బయలుదేరి వస్తారు. అలానే దావీదు యొక్క మంత్రి అయిన గీలోనీయుడైన అహీతోపెలును గీలో అనే ఊరి నుండి పిలిపిస్తాడు అబ్షాలోము. అయితే అబ్షాలోము దగ్గరకు వచ్చిన జనం ఎక్కువ కావటంతో కుట్ర బహుబలంగా తయారైంది. ఇశ్రాయేలీలు అబ్షాలోము పక్షాన ఉన్నారని దావీదు తెలుసుకొని తన సేవకులందరితో అరణ్యంలో కొండలలో నివాసం ఉండేవాడు. అయితే దావీదుకు సలహాదారిగా మంత్రిగా పనిచేసిన అహీతోపెలు ఇప్పుడు అబ్షాలోముకి సహాయం చేస్తున్నాడు. దావీదుని ఎలా చంపాలా అనే ఆలోచనలు చేస్తుండేవాడు. దావీదు తన స్నేహితుడైన హుషైని అహీతోపెలు యొక్క ఆలోచనలను చెడగొట్టడానికి అబ్షాలోము దగ్గరికి పంపిస్తాడు. అయితే అహీతోపెలు అబ్షాలోముకి ఒక ఆలోచన చెప్తాడు. అయితే అది హుషైకి నచ్చదు. అహీతోపెలు యొక్క ఆలోచన విఫలం కావటంతో అహీతోపెలు ఉరివేసుకుని తన ఇంట్లో చనిపోతాడు. అయితే హుషై చేసిన ఆలోచన అనేది అందరికీ నచ్చుతుంది. దావీదు ఉన్న ప్రాంతం అనేది అబ్షాలోముకి తెలుస్తుంది. అబ్షాలోము తన సైన్యాధిపతి అయిన యోవాబును తీసేసి అదే ప్లేస్లో అమాషాను నియమిస్తాడు. అలా యోవాబు దావీదు దగ్గరకు వస్తాడు. దావీదు యోవాబును, అబీషైని, ఇత్తయిని 3 భాగాలుగా విభజించి సహస్రాధిపతులను శతాధిపతులుగా నియమించాడు. అయితే దావీదుతో పాటు ఉన్న వాళ్ళు వందల కొలది వేల కొలదిగా దావీదు సైన్యం అనేది సిద్ధమవుతారు. ఇక్కడ తండ్రికి కొడుక్కి యుద్ధం జరుగుతుంది. అయితే ఈ యోవాబు, ఇత్తయి, అబీషై అనే వాళ్ళు దావీదు రాజుని యుద్ధానికి రానివ్వరు. ఎందుకంటే తన సొంత కొడుకే యుద్ధంలో చనిపోతాడేమో అని యుద్ధానికి రానివ్వరు. అప్పుడు యోవాబు, అబీషై, ఇత్తయి ఇంకా వారి సైన్యంతో యుద్ధానికి వెళ్తారు. దావీదు యుద్ధానికి వెళ్లే ముందు అబ్షాలోముని ముట్టుకోవద్దు, చంపొద్దు అని యోవాబుకి, అబీషైకి, ఇత్తయికి అలానే ప్రజలకు ఆజ్ఞ ఇస్తాడు. అయితే యుద్ధం అనేది ఎఫ్రాయిము మన్యములో, అంటే ఎఫ్రాయిము అడవిలో జరుగుతుంది. అబ్షాలోముతో పాటు ఉన్న ఇశ్రాయేలీల సైన్యం దావీదు సేవకుల ముందు నిలవలేక ఓడిపోయారు. ఆ రోజున 20,000 మంది యుద్ధంలో చనిపోయారు. కత్తివాత చనిపోయిన వారికంటే అడవిలో చిక్కుకొని నాశనమైన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అబ్షాలోము తప్పించుకొని పోతుండగా కంచరగాడిద మీద ఎక్కిపోతున్న సమయంలో దావీదు సేవకులకు ఎదురవుతాడు. ఆ కంచరగాడిద మస్తకి వృక్షం యొక్క చిక్కు కొమ్మల కిందకి పోయినప్పుడు అతని తల తగులుకొని చిక్కుకుంది. అయితే అబ్షాలోము జుట్టు ఎక్కువగా ఉండటంతో ఆ కొమ్మలో చిక్కుకుంది. తన గాడిద ముందుకు వెళ్ళిపోయింది. దావీదు సేవకులలో ఒకడు అబ్షాలోము భూమికి ఆకాశానికి మధ్య చెట్టుకు వేలాడుతున్న చూసి సైన్యాధిపతి అయిన యోవాబు దగ్గరకు వచ్చి చెప్తాడు. అప్పుడు యోవాబు ఇలా అంటున్నాడు ఆ సేవకునితో, అబ్షాలోముని చంపొస్తే నేను నీకు బహుమతి ఇచ్చేవాడిని కదా అని అంటాడు. అందుకు ఆ సేవకుడు, నేను దావీదు రాజు ఆజ్ఞ విన్నాను, నేను అబ్షాలోముని చంపి ఉంటే రాజు నన్ను చంపుతాడు అని చెప్తుంటాడు. అంతలో యోవాబు 3 బాణాలు తీసుకుని గుండెకు గురిపెట్టి అబ్షాలోము బ్రతికుండగానే చంపేస్తాడు. అప్పుడు యోవాబు జనాలను చంపింది చాలు, తిరిగి రండి అని బాగా ఊదించగా దావీదు సేవకులు తిరిగి యోవాబు దగ్గరకు వస్తారు. అయితే జనులు అబ్షాలోము కళేబరాన్ని ఎత్తి అడవిలో ఉన్న పెద్ద గోతిలో పడేసి పెద్ద రాళ్ల కుప్ప దాని మీద పేర్చిన తర్వాత ఇశ్రాయేలీలంతా వారిళ్లకు తిరిగి వెళ్ళారు. ఇలా అబ్షాలోము యొక్క జీవితం అనేది ముగిసింది. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే దావీదు తప్పు చేసిన అమ్నోనుని శిక్షించలేదు. దీని కారణంగా అబ్షాలోము దావీదు మీద కుట్ర చేయడానికి కారణమయ్యింది. అలానే రాజుగా తాను తీర్పు సరిగ్గా తీర్చటం లేదని కుట్ర చేశాడు. ఎందుకంటే చట్టం అనేది అందరికీ చట్టమే, సొంత కొడుకు పాపం చేస్తే శిక్షించలేదు అనేది కూడా ఒక కారణం అనేది మనం ఆలోచించాలి. అబ్షాలోము గురించి 2 సమూయేలు 13 నుంచి 18 వరకు ఉంటుంది. క్లియర్గా చదవడానికైతే ప్రయత్నం చేయండి. ఇదండి అబ్షాలోము యొక్క జీవితం గురించి.